వాళ్ళ వైఎస్ఆర్ ఫ్యామిలీకి చెల్లు సంక్షేమ పథకాలు ఏ గవర్నమెంట్ వచ్చినా పీకోకుండా పెట్టిన పథకాలన్నీ 100కి 90 పథకాలు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాలు ఎవరు సీఎం అయినా కూడా అవే కొనసాగించకుండా పేర్లు మార్చుకోవాలంటే ఏది కూడా ఆయన ఈలే. మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పేదల అకౌంట్లో 100 రూపాయలు లెక్క చూడని వాళ్ళు కూడా మా ఊర్లో కానీ ఎక్కడైనా రాష్ట్రం అంతా అకౌంట్లు ఖాళీగా ఉండి సంవత్సరాల తరబడి బ్యాంకులకు పోనోళ్ళు కూడా సంవత్సరానికి 70,000, 1,00,000 రూపాయలు, 1,40,000 వరకు కూడా ఒక్కొక్క అకౌంట్ నుంచి డ్రా చేసుకున్నారు. అలాగే రుణమాఫీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయితేనే రుణమాఫీ చేసినాడు. 100% రుణమాఫీ ఎప్పుడైనా జరిగిందా అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే. రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిండేది ఎవరు? ఇప్పుడు కూడా మనం ట్రాన్స్ఫార్మర్ అడుగుతాం, చూద్దాం పండి, మా ఇంటికాడ కూడా ఉంది, మీటర్ పెట్టినారు. వైఎస్ఆర్ ఉచిత కరెంట్ అనే ఉంది, చంద్రబాబు నాయుడు ఉచిత కరెంట్ అని లేదు. ఎక్కడ కూడా పథకాల సృష్టికర్తలు మా వాళ్ళే. ఎవరికి వల్లన్నా రజకులకు కానీ, నాయ బ్రాహ్మణులకు కానీ, ప్రతి కులాలకు నేను చెప్పుకుంటా పోతే టైం సాలదు, పెద్దలకు విసిగించకూడదు. ఏది కూడా ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు అందజేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే మన కదిరి నియోజకవర్గంలో 280 బూతులు ఉంటే బూతుకు 11 ఓట్లతోనే మనం ఓడిపోయిండేది.
Rupees 40 received on PhonePe.
చిన్న నేరంలో ఒక వ్యక్తి చిన్న పొరపాటు చేయడం వల్ల ఓడిపోయినాం తప్ప మనం నైతికంగా గెలిచినాం. మక్బూలన్న త్రూటిలో ఒక వ్యక్తి మోసం చేయడం వల్ల ఓడిపోయినాడు తప్ప మనం ఓడించినాం తప్ప మక్బూలన్నకు ఎక్కడ కూడా ఏది పార్టీ పరంగా కానీ మక్బూలన్న మనకు అన్ని విధాలుగా ఎలక్షన్లలో మనం ఏం చెప్తే ఎక్కడ ఏమి ఇవ్వాలంటే అవన్నీ మనకు ఏర్పాటు చేసినారు. ఎవరిని కూడా ఇది చేయకోకుండా అలాంటి వ్యక్తిని మనము 2027లో కానీ 29లో కానీ మళ్ళా ఆయన పోగొట్టుకునే అవకాశాన్ని మనం చేజార్చుకోకుండా మనము అందరినీ మోసం చేసిన వ్యక్తులు కలిసి వచ్చినా కూడా పార్టీకి కరెక్ట్ పనిచేస్తామని చెప్తే కలుసుకొని పోయేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నాం. మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి, మీకు కూడా ముందు ముందు మంచి అవకాశాలు వస్తాయి. మక్బూలన్నను మరోసారి మనం చేసిన తప్పును సరిదిద్దుకొని అన్నకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా చూద్దాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు లాయర్ లోకేష్ రెడ్డి సార్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గారిని మాట్లాడాల్సిందిగా కోరడమైనది.
విధంగా ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ జాకీ పనిచేయకపోతే ఆ జాకీలు ఏం పనిచేసేటివి కాదు. మీరు కొంచెం ఆలోచన చేసి మీలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకునేటువంటి అవకాశాలు చేసుకోండి సార్ అని చెప్పి అన్నారు. ఆయన చెప్పింది నిజమే అనిపించింది. ప్రభుత్వం జాకీ ప్రభుత్వమే. కాకపోతే ఒకసారి చూడండి మన నాయకుని యొక్క వ్యక్తిగతం. ఎప్పుడు కానీ ఏ పార్టీని కానీ సహాయం తీసుకోలేదు. అప్పుడు సోనియా గాంధీతో పోరాడాడు, ఇప్పుడు తెలుగుదేశంతో పోరాడుతున్నాడు, పవన్ కళ్యాణ్తో పోరాడుతున్నాడు, మోదీతో పోరాడుతున్నాడు. దమ్మ ధైర్యము ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎవరంటే ఒకే ఒక నాయకుడు, అది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీలో మనం ఉంటే అది మన ధైర్యం. ఏదో నష్టపోయాం, పోనీ వదిలేయి, ఒక 4 ఏళ్ల పాటు మనం కూడా దగ్గరగా ఉండి ప్రజలకు ఏవైతే
పిలిచిన పాపాన పోలే, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసిన పాపాన పోలే, భోజనం పెట్టిన పాపాన పోలే. అయినా వాళ్ళంతకు వాళ్ళే మేము చేసిన తప్పిది, మా తప్పుకు ప్రాయశ్చిత్తం నీకు మద్దతు పలకాలా, నువ్వు ఎక్కడికి పోతే నీ వెంటే మేము ఉంటామని చెప్పి ఈరోజు ఆయన ఇంటిలోంచి బయటకు వచ్చిన వాళ్ళ నుంచి ఆయన వెనకబడి జనం ఉన్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు. భయపడే ఈరోజు ఈ అమ్మఒడి కార్యక్రమాన్ని తల్లికి దీవెన అనే ఒక కార్యక్రమం ద్వారా కనీసం కొంతమేరకైనా ప్రజల్లో తిరగాలగల అనే ఒక భావంతో అది రొంత ఇవ్వడం జరిగింది. అది కూడా మన ప్రయత్నం, మన నిరసన కార్యక్రమాల వల్లే, మన పట్టుదల వల్లే ఈరోజు ఈ ప్రభుత్వం మెడలోంచినాం. మెడలోంచి ఒక్కటన్నా సాధించుకోగలిగినాం. ఇంకా సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిగతా అన్ని సంక్షేమ కార్యక్రమాలు సాధించాలా. అయితే సాధించేదానికి ఈ మోసగాని చేతుల్లో మనమే మోసపోతాం తప్పనిచ్చి ఇప్పటికే ప్రకటించేశాడు. 1500 రూపాయలు ఆడవాళ్ళకి ఇచ్చే సమస్య కనపడటంలే నాకైతే. అది ఇచ్చే పరిస్థితులు కూడా లేవు. ఆయన ఇప్పటికే దాన్ని ఏదో P4లో కలిపినాడా, దేంట్లోనో ఏదో గంగలో కలిపేసినాడంట. నిరుద్యోగ భృతి గురించి ప్రస్తావనే లేదు. స్కిల్ డెవలప్మెంట్లో కలిపేసిన దాన్ని మీరంతా పోయి ఆడ పాఠాలు నేర్చుకోపోండి, మళ్ళీ మీ కథ చూస్తా అంటాడు.